Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో అంటే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి నిధులు విడుదలకు ఆయన ఆమోదం తెలుపని ఉన్నట్లు కూడా మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆయన గ్రీన్ సిగ్నల్ కనుక ఇస్తే మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ ఒక్క తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక ప్రకటన అయితే చేస్తే మనం ఏ ఏ జిరాక్సులతో అప్లై చేసుకోవాలి ఉంటుంది, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఇంకా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తారా ఇవ్వరా, లేదా ఓన్లీ ప్రభుత్వ పాఠశాలల్లో చదివితే విద్యార్థులకు ఇస్తారా, ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఇస్తారా, అలాగే తల్లి లేని పిల్లలకు ఇస్తారా ఇవ్వరా, అలాగే అనేక రకాల డౌట్స్ అనేటి అంటే ఆధార్ కార్డులో లేకపోయినా ఇస్తారా, ఇంకా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోయినా ఇస్తారా, ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందా, ఇలా అనేక రకాల ప్రశ్నలు అయితే ఉన్నాయి లబ్ధిదారులందరికీ కూడా. అందులోనూ ఈ యొక్క విద్యా సంవత్సరం అనేది మరొక 3 నెలల్లో ముగుస్తుంది కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి తాజా సమాచారం ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. నేను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్స్ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తా కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండే కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్కా చెల్లెలు అంటే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి అమ్మఒడి అనే పథకం స్థానంలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే కేవలం ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా ఒక్క పిల్లవాడికి మాత్రమే మీ ఇంట్లో ఎంతమంది పిల్లవాడులు ఉంటే అంతమందికి వెళ్తున్నా కూడా కేవలం ఒక్క పిల్లవాడికి మాత్రమే ఈ యొక్క అమ్మఒడి పథకానికి అయితే మనకు ఇస్తూ ఉన్నారు. అలా కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ యొక్క అమ్మఒడి పథకం వర్తిస్తుందని చెప్పారు. ఇక ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే కేటాయించింది. అమ్మఒడి పథకానికి సంబంధించి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పిల్లవాడు చదువుకోవాలి, ప్రతి తల్లి కూడా పిల్లవాడికి చదువునని భారమని కాకూడదు ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకువచ్చిందండి. ఇక గతంలో మాదిరిగా ఒక పిల్లవాడికే కాకుండా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా, ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎంతమంది పిల్లలు స్కూళ్ళకు ఈ పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవానికి 15,000 రూపాయలు ఇస్తామని గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఒక గతంలో మనకు ప్రచారం అయితే రావడం జరిగింది, కేవలం ఒక్క పిల్లవాడికి మాత్రమే ఇస్తారంట, అది కూడా కేవలం ప్రభుత్వ స్కూల్లో చదివిన పిల్లలకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుంది అని కూడా గతంలో చెప్పినటువంటి కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ ప్రచారాన్ని కొట్టి పారేశారు. ఆయన మాట్లాడుతూ ప్రతి పిల్లవాడికి ఇస్తాము, మేము ఇచ్చినటువంటి హామీని కట్టుబడి ఉన్నాము. తప్పకుండా త్వరలోనే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి పిల్లలు కూడా ఈ యొక్క అమ్మఒడి అంటే తల్లికి వందన పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయల చొప్పున, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 చొప్పున పెంచుకుంటూ పోతామని కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇందులో ప్రచారంలో వాస్తవంగా లేదు. ఇంకా కొంతమందికి డౌట్స్ అయితే ఉన్నాయి. అంటే గత వీడియోలో కూడా నేను చెప్పాను, తల్లి లేని పిల్లలకు ఇస్తారా ఇవ్వరా అని అనుకుంటే కొంతమంది ఏంటంటే తల్లిదండ్రులు ఇబ్బందిగా ఉండి బయట ఎవరైనా సరే బయట దేశాలకు వెళ్ళడం జరిగింది. బయట దేశాలకు వెళ్ళినప్పుడు కూడా వారి యొక్క గార్డియన్ సమక్షంలో ఉంటారు కదా, అమ్మమ్మ వాళ్ళ నానమ్మ వాళ్ళ దగ్గర ఉన్నా కూడా ఒక్కరి దగ్గర ఉంటారు కదా. ఇక ఇటువంటి వారందరికీ కూడా ఏం చేయాలంటే వారు ఉంటేనే మనకు గతంలో కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఒప్పుకోవడం అయితే జరిగింది. తల్లి ఆధారు కనుక అక్కడ లేకపోయినా స్కూల్లో తల్లి యొక్క డబ్బులను కూడా రాలేదన్నమాట అండి. ఇక అటువంటి వారు ఏంటంటే కొత్తగా నోటిఫికేషన్ అనేది ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తల్లిదండ్రులు బయట ఉన్న పిల్లలు ఏం చేశారంటే మీరు ఎవరి దగ్గర అయితే ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్లై చేసుకునేటప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క అమ్మమ్మ గారి ఆధార్ కార్డు కనుక ఇచ్చినటువంటి అయితే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఎందుకంటే వాళ్ళ ఈకేవైసీ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వేలు ముద్ర అనేది వేస్తేనే మీకు ఈ డబ్బులు అనేవి వస్తాయి. కాబట్టి మీకు వాళ్ళ అందుబాటులో ఉండరు. కాబట్టి మీకు ఈ యొక్క పథకం రాదు. కాబట్టి ఇది గమనించండి. గత వీడియోలో కూడా నేనైతే చెప్పానండి, ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా అందులోని 80% హాజరు ఉండాలి. ఈ యొక్క 80% హాజరైతే ఖచ్చితంగా ఉండాలి. అంటే స్కూల్కి వెళ్ళి ఉంటేనే 100 రోజులు అనుకోండి, స్కూల్ పూర్తిగా ప్రభుత్వం ప్రకారం మీరు ఖచ్చితంగా 80 రోజులు స్కూల్కి వెళ్ళి ఉండాలి. కాబట్టి మనకు 80% హాజరైతే తప్పనిసరిగా ఉండాలి. అటువంటి పిల్లలకు ఈ యొక్క అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకం ద్వారా 15,000 రూపాయలు ఇస్తామని పిఎం కిసాన్ ఈ యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా గమనించి ఖచ్చితంగా స్కూల్కి కాలేజీలకి వెళ్ళి చదువుకుంటేనే మీకు డబ్బులు ఎక్కడ డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ కూడా మీకు రాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి విద్యార్థి కూడా ఈ విషయాన్ని గమనించి ఈ విధంగా మీరు స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్లాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ ఒక్కరు ఈరోజు కేబినెట్ మీటింగ్ ఉంటుంది అన్నారు. ఒకవేళ కనుక ఈ కేబినెట్ మీటింగ్లో అంటే తప్పకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆదేశాలు కనుక ఇచ్చినట్లయితే మీరు అప్లై చేసుకోవాల్సింది ఉంటుంది. ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, అదే తల్లి ఆధార్ కార్డు, పిల్లల ఆధార్ కార్డులు అనేవి, బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుస్తుంది. ఈ పథకం ద్వారా మీరు అప్లై కూడా చేసుకోవచ్చండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పత్రాలు రెడీ చేసుకొని జిరాక్సులు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఉండండి. మీకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగితే ఈ నిర్ణయం అనేది తీసుకుంటారు. ఒకవేళ ఈ రోజు కనుక కేబినెట్ మీటింగ్ జరగకపోతే త్వరలోనే నిర్ణయం తీసుకొని సంక్రాంతికి తర్వాత నుంచి కూడా ఈ యొక్క ఎక్కువ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో, ఈ యొక్క అమ్మఒడి పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో వారికి ఈ యొక్క డబ్బులు విడుదల చేసే ఆలోచనలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు లబ్ధి చేకూర్చడానికి సిద్ధంగా ఉండండి. మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నట్లుగా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి అంటే తల్లికి వందన పథకానికి సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.